హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. యూట్యూబ్ డబ్బులు ఫస్ట్ శాలరీ వస్తే నేను లేని వాళ్ళకి సాయం చేస్తానని చెప్పాను. ఆ ఫస్ట్ శాలరీ వచ్చి నేనైతే తీసుకోలేదు. నేను ఇప్పుడు వచ్చినప్పుడు టాంచి ఈ ఎండలకు బయటికి పోలేదు. ఈ పొద్దు మా అబ్బాయి కాడ తెప్పించానమాట. ఇప్పుడు నేను మా తెలిసిన వాళ్ళేనండి, మా ఫ్యామిలీయే. వాళ్ళ పరిస్థితి చాలా ఇదిగా ఉన్నది, అందుకని చెప్పి మీరు చూస్తుర్రండి. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళకి సాయం చేస్తున్నాను. ఫస్ట్ శాలరీ ఫస్ట్ అమౌంట్ రండి. ఇక్కడ ఈ సందులో ఫ్రెండ్స్ కొంచెం దూరము రండి, వాళ్ళ ఇంటికి పోయి చూద్దాము. ఈ ఎండకు బయటికి ఆడికి పోయేటట్లేదు. చాలా మంది కామెంట్లలో పెట్టారు, అసలుకి బయటకే వచ్చేదానికి లేదండి, ఎండ అలా కాస్తుంది. ఈ పొద్దు కొంచెం చల్లబడ్డాక ఇటు బయలుదేరాను అనమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట, రండి. ఇదే ఫ్రెండ్స్ వీళ్ళు బాడుకుండారు, ఈ ఇంట్లోనే ఉండారనమాట.
వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి బాడిగిళ్లలోనే ఉండారు ఫ్రెండ్స్. వీళ్ళకంటూ సొంత ఇల్లు లేదు, అందుకనే ఈ ఇంట్లో ఉండారు. ఇక్కడైతే కొంచెం రెంట్ తక్కువ అని చెప్పి ఇలా ఇక్కడ నివసిస్తున్నారు వీళ్ళు. ఈ రెంట్ వచ్చి 1500.
ఇదే ఫ్రెండ్స్ ఇల్లు, ఈ ఇంట్లో బాడిగింట్లో ఉంటారనమాట. రండి చూపిస్తా. చూసారా, ఇదేనమాట బాడిగిల్లు. ఈవిడొచ్చి మా పెదమ్మ, ఈడ ఉంటారనమాట.
వీళ్ళు ఎలా ఇంట్లో గడుపుకుంటారంటే, మా అన్నకు మాటలు రావు, వికలాంగుల కింద 3000 ఇస్తారు, మా పెదనాయనకి పింఛన్ ఇస్తారు. అలా ఈ 6000తో 1500 కట్టుకొని 4500తో ఇంట్లో గడుపుకుంటారు.
వీళ్ళేనండి మా పెదమ్మ, మా పెదనాయన, మా అన్న. ఒక పాప ఉంది, పెళ్ళి అయిపోయింది అనమాట. ఇప్పుడు ఉండేది వీళ్ళు ముగ్గురేను. వీళ్ళ పరిస్థితి ఎట్టుందంటే, వీళ్ళు పని గిని ఏం చేసుకోలేరండి. చూసారు కదా, అన్న చూస్తే నోరు లేదు, ఏం పని చేయలేడు అనమాట. అలా ఉండదు. వీళ్ళు ఎలా బతుకుతున్నారంటే, వీళ్ళ కష్టం మీద వీళ్ళు బతుకుతున్నారు ఫ్రెండ్స్. ఏదో పింఛను వస్తుంది అన్నకి, పెదనాయనకి వస్తుంది అనమాట. పెదనాయనకి అన్నకి పింఛను వస్తుంది. ఆ పింఛను మీదే బాడుగు కట్టుకుంటా, తిండికి అన్నిటికీ చూసుకుంటా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇట్లాంటిదైతే నాకు చాలా బాధ. అది ఫ్రెండ్స్, అందుకనే నాకు యూట్యూబ్ డబ్బులు వచ్చాయి. నేనేమో చూస్తున్నా, నా శక్తి ఉన్నింది ఎప్పుడో నేను వచ్చినప్పుడు కానీ మంచి చెడ్డ వాళ్ళకి ఏదన్నా అయినా చూస్తుంటాను. కానీ నాకు యూట్యూబ్ డబ్బులు వస్తానే నాకు వీళ్ళకే ఇయ్యాలనిపించింది. అందుకని చెప్పి మీకు ఇలా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. వీళ్ళకి కొంచెం డబ్బులు సాయం చేద్దాము అని ఇది అనమాట. ఇల్లు గిల్లు చూపిస్తాను రండి. వీళ్ళు ఎలా ఉన్నారో చూపిస్తా. వీళ్ళు నెలంతటికి 4500తోనే ఇంట్లో జరుపుకోవాలి. బాగలేకుండా మంచైనా చెడ్డైనా అదే డబ్బులు అనమాట.
ఇది వచ్చి వంటగదండి. ఈ మా పెదమ్మ ఈడ వంట చేసుకుంటుంది అనమాట. కొన్ని రోజులు కాయ కష్టం చేసింది. కొన్ని రోజులు కాయగూరలు అమ్ముకున్నారండి బజార్లో, కానీ ఇప్పుడైతే అమ్ముకోలేదు మా పెద్ద నడుము నొప్పికి. ఇప్పుడు ఈ డబ్బులతో పింఛన్తోనే బతుకుతున్నారు. ఇంకా ఏ ఆదరవా లేదు వీళ్ళకి, అలా ఉందన్నమాట. రండి చూపిస్తా ఇంకా. ఇది వచ్చి దేవుడి రూము. మా అన్నకి కోళ్ళ పిచ్చి ఎక్కువ అండి. చూడండి కోళ్ళు చూపిస్తా. మా అన్నకి కూళ్ళు లేకపోయినా ఉంటాడు కానీ కోళ్ళు లేకుంటే ఉండడు. చూడండి కోడి, ఇక్కడ ఒక కోడి. రాండి ఎన్ని కోళ్ళు సాకుతున్నాడు చూస్తురు. వీటికే సరిపోతుంది అనమాట సగం డబ్బులు. ఇదంతా బాడిగిల్లే. ఈ ఇంటికి బాడుగా 1500 అంట. చూడండి అద్దో ఇది ఇక్కడ ఒక కోడి. రండి కోళ్ళు చూపిస్తారు రండి మీకు. ఇదో ఇదో కోడి, ఇదో ఇదో కోడి. అంతేనా? ఆడున్నాయా? ఈయనేనండి మా అన్న. ఈ అన్న పేరు గురవయ్య. చిన్నప్పటి నుంచి ఇలాగే ఉండడు. ఎన్ని హాస్పిటల్ తిప్పినా కూడా ఈ విధంగానే ఉంటాడనమాట. బాగా అయితే కాలేదు, అందుకని ఒళ్ళు శక్తి సాలక గమ్మునైపోయారు. యూట్యూబ్ కోసమనే కాదండి నేను చేసి పెట్టడం. నేను యూట్యూబ్ చేయక ముందు కూడా నా సాయం నేను చేస్తానే ఉంటాను వీళ్ళకి. అందుకని మీకు చూపియాలనిపిచ్చి ఇలా చేస్తున్నాను అనమాట.
వీడియోలో కనిపిస్తావు.
హాయ్. చేయి చెప్పు, చేయి చెప్పు. హాయ్ హాయ్ అండి. చాలా మంది కామెంట్లు చేశారు ఫ్రెండ్స్, యూట్యూబ్లో డబ్బులు ఏం చేసావని. నేను ఇండియాకి వచ్చేదాకా అమౌంట్ అయితే తీయలేదు, ఇదే ఫస్ట్ తీసి వీళ్ళకి సాయం చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా వీళ్ళ పరిస్థితి ఇలా ఉండదన్నమాట. నేను నాకు దగ్గర సాయం నేను చేస్తానే ఉంటాను, కానీ యూట్యూబ్ డబ్బుల్లో నాకు వీళ్ళకి ఇవ్వాలనిపించింది, అందుకని ఇస్తున్నాను అనమాట ఫస్ట్ పేమెంట్. ఓకేనా ఫ్రెండ్స్, మీ ముందరే ఇస్తున్నాను, తీసుకో పెదమ్మ, పెదనాయన తీసుకో. పట్టుకో. అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.